ఇక్కడ Qatar దేశంలోని alkhor అనే ప్రదేశంలో alkhor park అనే ఉంటుందండి. ఇక్కడ పార్కులో పిల్లలు రకరకాల ఆటల్ని ఆడుతున్నారు. ఆ చివరి నుండి ఈ చివరి వరకు ఒక పొడుగు తాడుని కట్టారు. పిల్లలేమో దాన్ని అలా వెళ్తున్నారు. పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ సందడే సందడి కదండి. ఈ alkhor park అయితే చాలా పెద్దదండి. Qatar దేశంలో చాలా పార్కులు ఉంటాయి. అందులో ఈ alkhor park అనేది అయితే మాత్రం చాలా పెద్దది. ఇక్కడ పిల్లలు ఆడుకునే వస్తువులు బోల్డ్ అన్ని పాటు జంతువులు, పక్షులు కూడా ఉంటాయి. ఈ ఆట స్థలానికి కాస్త దూరంలో ఈ బొమ్మ ఉంది. దీని లోపల ఒక గుహలా ఉంది. లోపలికి వెళ్దాం పదండి. రెండు వైపులన్నూ ఇక్కడ Qatar దేశం తాలూకా ఆటలు, ఒకప్పుడు ఏ ఆటలు ఆడుకునేవారు అనే పెయింటింగ్స్ అయితే పెట్టారు. అప్పటి కాలంలోని వస్తువుల్ని ఎలా తయారు చేసేవారు, పిల్లలు ఎలాంటి ఆటలు ఆడుకునేవారు, ఆడవాళ్ళు ఖాళీ సమయంలో ఏమేం చేసేవారు. ఇక్కడ క్యామెల్ ఒంటె కూడా ఉంది. ఒంటెలను ఎడారి ఓడ అని పిలుస్తారు కదండి. ఇక్కడికి సాయంత్రం అయితే ఎలుగుబంట్లు వస్తాయి. పెద్ద పెద్ద ఎలుగుబంట్లు అయితే ఉన్నాయి. మళ్ళీ ఇటువైపు ఈ గోడ పైన అయితే Qatar దేశపు సాంప్రదాయ నృత్యం. ఈ ఆట అయితే చాలామందికి తెలుసు కదండి. చాలా బాగుండేది ఇది. టీవీలు, మొబైళ్ళు లేని ఆ కాలంలో అయితే ఆడపిల్లలు ఇదే ఎక్కువ ఆడేవారు. అబ్బాయిలు అయితే ఇలాగా సైకిల్ టైర్లను తిప్పుతూ ఆడుకునేవారు. అష్టాచమ్మ, గోళీలు, కర్రబిళ్ళ, కోతి కొమ్మచ్చి ఇలాంటి రకరకాల ఆటలన్నీ ఆడేవారు. ఎంతైనా ఆ రోజుల్లో చదువు గురించి ఇంత ఒత్తిడి ఉండేది కాదు. పిల్లలకు చాలా ఖాళీ సమయం ఉండేది. దాంతో చక్కగా రకరకాల ఆటలన్నీ ఆడుకునేవారు. కళ్ళద్దాలు పెట్టుకునే బాధ కానీ, ఒబేసిటీ సమస్య కానీ ఇలాంటివి ఉండేవి కాదు. ఇవేమో డ్రమ్స్ ఇక్కడ పెట్టారు, పిల్లలు డ్రమ్స్ వాయించుకోవడానికంటూ. బాగా చిన్నపిల్లల నుండి కాస్త పెద్ద పిల్లల వరకు రకరకాల ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. సాలెపురుగు గూడులా ఉంది. దీని లోపలికి ఎక్కుతున్నారు పిల్లలు కొందరు, ఉయ్యాలు ఊగుతున్నారు. పిల్లల కేరింతల్ని మీరు వింటారని మ్యూట్ చేయలేదండి. ఇక్కడ పిల్లల్ని తల్లిదండ్రులే ఆడిస్తుంటారు. కానీ కొన్ని కుటుంబాల్లో అయితే కేర్ టేకర్స్ని పెట్టుకుంటారు. వాళ్ళు ఇలా పార్కుకి తీసుకొచ్చి ఆడిస్తుంటారు. ప్రతిరోజు పిల్లలు ఆటలు ఆడటం అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలి కదండి. అందులోనూ ఈ కాలం అయితే ఎప్పుడు మొబైల్ చూస్తూ, ల్యాప్టాప్ కానీ టీవీ కానీ చూస్తూ అలా కాలాన్ని వృధా చేసే పిల్లలైతే కొందరు ఉంటున్నారు. ఇలా స్క్రీన్ టైం ఎక్కువ ఇవ్వటం వల్ల పిల్లలకు కళ్ళద్దాలు రావటం, తరచుగా తలనొప్పని కంప్లైంట్ చేయటం, స్కూల్లో అయితే పాఠాలు సరిగ్గా వినలేకపోవటం, ఇలా రకరకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు కదా. ఇంటి దగ్గరలో పార్కులేమి లేకపోయినన్ను కనీసం ఇంటి మేడపైన కాసేపు ఆడించటం, లేదంటే ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఆడించడం అలా చేస్తూ ఉండాలి. ఆ సమయంలో తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళ దగ్గరలోనే ఉండాలి. ఇక్కడైతే ఒక దగ్గర నుండి మాట్లాడితే ఇంకొక దగ్గర నుండి పిల్లలు వింటున్నారు. అప్పట్లో ఖాళీ అగ్గిపెట్టెలకు దారం కట్టి ఇలా ఫోన్ ఆటలు అయితే ఆడేవారు కదా. ఇక్కడ నిలబడిన వాళ్ళు వీళ్ళు కేరళ అమ్మాయిలు. కేరళ వాళ్ళకి సాధారణంగా జుత్తు బాగా ఒత్తుగా నల్లగా ఉంటుంది అంటారు కదా. ఎడంవైపు నుండి మెట్లెక్కి వచ్చి ఇలా మధ్యలో నుండి బయటకు వస్తారు పిల్లలు. పిల్లలు ఇలాగా కాసేపు బయట ఆడుకున్నట్లుగా ప్రోత్సహించాలి. అలాగే మంచి పుస్తకాలు చదవడం అనే అలవాటును కూడా నువ్వు బాగా ప్రోత్సహించాలి. క్యారమ్స్, చెస్, లూడో వంటి ఇండోర్ గేమ్స్, అలాగే సుడోకు, పజిల్స్ లాంటివి నింపడం, ఇలాంటివన్నీ నువ్వు చేస్తుంటే పిల్లల్లో ఏకాగ్రత పెరుగుతుంది, తెలివితేటలు, చురుకుదనం బాగా పెరుగుతాయి. ఈ పార్కులోని ఒక షాప్లో లెమనాడ్, ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు. ఈ పార్కులో నెమళ్ళు, బాతులు, ఫ్లెమింగోస్, తెల్ల నెమళ్ళు లాంటి రకరకాల పక్షులున్నాయి. అలాగే సింహాలు, పులులు, కోతులు, ఎలుగుబంట్లు వంటి రకరకాల జంతువులున్నాయి. ఆ రకరకాల జంతువులు, పక్షులు ఉన్న వీడియోను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. చాలా రకాల జంతువులను ఆ వీడియోలో చూసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక షాప్లోనైతే ఇలా cup noodles, popcorn, ice creams వంటి ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. లో పాండా కూడా ఉంది. ఇక్కడ Qatar దేశంలో అయితే ఏవైనా కొనుక్కుని తిన్న తర్వాత ఆ చెత్త అయితే మాత్రం ఖచ్చితంగా డస్ట్బిన్లోనే వెయ్యాలండి. బయట ఎక్కడైనా వేస్తే మాత్రం బాగా ఫైన్లు వేస్తారు. ఆ భయానికైనా అందరూ డస్ట్బిన్లో వేస్తారు. దానివల్ల రోడ్లు నిన్ను శుభ్రంగా కనిపిస్తుంటాయి. Qatar దేశంలోని చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయండి. అలాగే చక్కటి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతుంటాయి. ఆ ప్రోగ్రామ్స్ తాలూకా వీడియోస్ను మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి, మీ ఖాళీ సమయంలో చూడగలరు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.